సో ఇప్పుడు మీరు చూసింది నన్ను ఫిక్స్ చేయడం అన్నమాట. డాన్స్ ఓకే, సో డాన్స్ తర్వాత చేద్దామండి, ఫస్ట్ మాట్లాడతాను. First of all I think ఈ రెస్పాన్స్, ఈ ఎనర్జీ నాకు ఇప్పుడు అర్థమైందండి, మీరు హీరో గారిని ఎందుకు గుంటూరు వస్తే గుర్తెట్టుకోమన్నారని. గుర్తెట్టుకున్నాను, వచ్చాను, మీ అందరు గుర్తుండిపోతుంది ఇప్పుడు. సో లేదు, thank you, thank you so much. Starting with director గారు, thank you so much for this opportunity అండి. ఎన్ని పుస్తకాలు చదివితేనో, ఎన్ని ఎక్స్పీరియన్సెస్ ఉంటేనో ఆ నాలెడ్జ్ని అంతా అలా మీరు దారబోస్తారు, ఆ ఒక ముక్కలో, ఒక మాటలో, ఒక పాటలో. అండ్ అదే మాకు that means so much to us. And Raghavendra Rao గారి తర్వాత మళ్ళీ ఒక రీలాంచ్ లాగా అయిపోయిందండి నాకు ఈ cinema. And thank you so much Ammu, me character నా చేతిలో పెట్టినందుకు, కొంచెం మా టార్చర్ని సెట్లో భరించినందుకు, అండ్ ఎప్పుడు గైడ్ చేయించినందుకు thank you, thank you so much sir. Sir Mahesh Babu గారు, సార్ మిమ్మల్ని మీరు చాలా ఇంటిమిడేటింగ్ ఉంటారు సార్ ఇలా చూస్తుంటే, అందుకే మీకు తెలుస్తుంది చాలాసార్లు నేనే డైలాగ్స్ కూడా మర్చిపోయాను. So thank you for being so patient sir. కానీ నిజంగా sir, I would like to tell you today that నేను ఇంటికి వెళ్ళినప్పుడు ఫస్ట్ డే ఆఫ్ షూట్ తర్వాత మీతో, when I went back home, నన్ను ఇంట్లో వాళ్ళు అడిగారు ఎలా ఉంటారు ఏంటి అని, మామూలుగా ఎలా అయితే how they ask everyone. నా మనసు నుంచి ఒకే మాట వచ్చింది సార్, ఒక బంగారపు విగ్రహానికి ప్రాణం పోస్తే ఎలా ఉంటుందో అలా. అంటే బయట నుంచే కాదు కానీ ఆయన మనసు కూడా అంతే అన్నాను sir. That's what I felt. Thank you so much sir for being you, and your existence is probably the best thing for all of us. నాకు ఇప్పుడు కొంచెం రాంగ్ ప్లేస్మెంట్ అనిపిస్తుంది సార్, నేను కూడా అక్కడ ఎక్కడో క్రౌడ్లో ఉండాల్సిన దాన్ని, కానీ దేవుడు ఏదో వాళ్ళ మనసులో ఉన్నవన్నీ నేను చెప్పాలని నన్ను ఇక్కడ నుంచోబెట్టుకుంటున్నాను అనుకుంటా. So thank you so much sir, we all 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 love you.
అండ్ ఆ డిఓపి గారు మనోజ్ గారు, ఆయన అయితే he spoiled all of us అండి. ఎందుకంటే 3-4 కెమెరాలు తెచ్చి, మామూలుగా ఒక 2 డేస్ ఆఫ్ షూట్ ఉంటుంది అంటారు ఒక సీన్కి, ఆయన హాఫ్ డేలో తీసేస్తారు. నేను నెక్స్ట్ డే అంతా తిట్టుకుంటూ ఉంటాను ఆయనకి, నా షూటింగ్ రోజు ఒక డే మొత్తం పోయిందని. బట్ thank you Manoj గారు అండ్ our entire team. ఇంకా మా అమ్మ ఈశ్వరి గారు, ఫస్ట్ డే ఆఫ్ షూట్, ఏరా కోడిగుడ్డు పులుసు అటనా, this was the first dialogue, my first experience with Guntur Kaaram. So అంత నాటుగా ఉంటుంది. And coming to all of you, నిజంగా మిమ్మల్ని చూస్తుంటే I feel నేను ఎప్పుడు రుణపడి ఉంటాను, ఎందుకంటే ఎప్పుడు నా ఫస్ట్ అడుగు నుంచి మీరు నాతో ఉన్నారు. సో మీకోసం ఈ గుంటూరు కారం, ఈ కారంలో కొంచెం తీపి తెస్తూ నేను మీ అమ్ము మీకోసం థియేటర్లో ఎదురు చూస్తుంటాను. Thank you, thank you so much. And Meenakshi, I was just telling you inside that minimalistic is what I have to learn from you. You are so sweet, so nice, you're like an elder sister to me. Thank you, thank you so much. మా ప్రొడ్యూసర్స్ అయితే they're more family. Shot అయిన తర్వాత ఫస్ట్ వాళ్ళ ఎక్స్ప్రెషన్ చూస్తూ ఉంటాను. చిన్నబాబు గారు, వంశీ గారు and the entire team. Thank you, thank you so much.
Yeah.